మన స్వతంత్ర చరిత్రలో ఎందరో వీరుల కథలు మరుగునపడ్డాయి. కానీ 1857 సిపాయిల తిరుగుబాటు సమయంలో కేవలం 13 ఏళ్ల బాలిక చూపిన అకుంఠిత ధైర్యం ప్రతి భారతీయుడికి ఒక పాఠం. ఆమె పేరు మైనావతి, నానాసాహెబ్ పేష్వా దత్తపుత్రిక. పోరాటం మొదలైనప్పుడు ఆ చిన్నారి తన తండ్రితో కలిసి పారిపోవడానికి నిరాకరించింది. పలాయనం కంటే పోరాటమే మేలని నమ్మింది. నానాసాహెబ్ కాన్పూర్ను స్వాధీనం చేసుకున్న తర్వాత బ్రిటిష్ దళాలు ప్రతీకారంతో బీతూర్లోని పేష్వా కోట వైపు రాసాగాయి. నానాసాహెబ్ సైన్యాన్ని సమీకరించడానికి వెళ్లాలనుకున్నప్పుడు మైనావతిని సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లాలని భావించారు. కానీ ఆమె తన తండ్రితో ఇలా అంది, నాన్న, నేను స్వతంత్ర సమరయోధుడి కుమార్తెను. నా ప్రాణాల భయం నాకు లేదు. మీరు దేశం కోసం పోరాడండి, ఈ కోట రక్షణ బాధ్యత నాది అని. బ్రిటిష్ సైన్యం కోటపై బాంబులు వేసి దాన్ని నాశనం చేసింది. మైనావతి గుప్త మార్గంలో తలదాచుకుంది. కానీ చివరకు ఆమె దొరికిపోయింది. బ్రిటిష్ కమాండర్ అవుట్రమ్ ఆదేశాల మేరకు ఆమెను బంధించారు. అప్పుడు కమాండర్ ఆమెతో అన్నాడు, నీ తండ్రి నానాసాహెబ్ ఎక్కడ దాక్కున్నాడో చెప్పు, లేదంటే ఈ కోట శిథిలాల మధ్య నిన్ను కాల్చి చంపుతామని. ఆ 13 ఏళ్ల మైనావతి కళ్ళల్లో భయం లేదు. ధైర్యంగా ఇలా సమాధానమిచ్చింది, నన్ను చంపినా సరే నా దేశం యొక్క రహస్యం నా నోటి నుండి బయటకు రాదు, జై హింద్ అని. ఆ చిన్నారిని కోట ప్రాంగణంలో ఉన్న ఒక స్తంభానికి కట్టేసి ఆ మంటల్లోనే సజీవ దహనం చేశారు. ఆ కోట గోడలు మైనావతి ఆఖరి కేక ఆమె అమరత్వాన్ని చరిత్రలో పదిలపరిచాయి. అది సెప్టెంబర్ 3, 1857. ఒక 13 ఏళ్ల బాలిక దేశం కోసం ఇచ్చిన ఈ మహాత్యాగం మనకు నిస్వార్థ దేశభక్తి విలువలను తెలియజేస్తుంది. మన చరిత్ర పుస్తకాలలో ఆమె పేరు లేకపోయినా ఆమె ఆత్మబలం, వీరత్వం ఎన్నటికీ మర్చిపోలేనిది. ఈ గొప్ప గాథను సాఫ్రాన్ సోర్డ్స్ బుక్ 2లో మరింత విపులంగా చదవవచ్చు. వీరత్వం వయసుతో సంబంధం లేదని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు.